హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి అట్ల తద్దికి సంబంధించింది అనమాట. అది ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ వచ్చేసి ముందు రోజే పేరెంటాలకి ఇవన్నీ అయితే ఇస్తారనమాట. అలా 11 మంది పేరెంటాలకి అవన్నీ అయితే రెడీ చేసి పెట్టారు. అంటే ఒక్కొక్క సైడ్ ఒకలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగే భోజనాలు చేస్తారు కదా, సో అదన్నమాట. చూసారు కదా, మా ఇంటి దగ్గర ఏవైనా ఫంక్షన్లు అంటే మాత్రం చాలా హడావిడిగా చాలా బాగుంటుంది. అందరూ కలిసి చేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అక్కడ ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినా మ్యారేజెస్ అయినా అన్నీ కూడా బాగా జరుగుతాయి. అట్ల తద్ది అనగానే అందరూ గోరింటాకు అయితే పెట్టుకుంటారు కదా, ఇంకా ముందు రోజు పెట్టిన గోరింటాకు ఇలా అందరూ కలిసి ఒక చోట కూర్చుని వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇలాగ పువ్వుల దగ్గర అది పెట్టుకుని. నేను ఒక్కదాన్ని మిస్ అయిపోయాను. ఇంక ఇక్కడ చూసారు కదా వాళ్ళ తిప్పలు ఎలా తీసుకోవాలి ఏంటని చెప్పేసి. ఇంకా అలా అందరూ ఫోటో అయితే తీసుకున్నారనమాట. నా కోసం అయితే వీడియోలు అవన్నీ షూట్ చేసి పంపించారు. నేనైతే వెళ్ళడానికి అవ్వలేదు. సో అందుకని చెప్పేసి నాకు వీడియోలు అయితే షేర్ చేశారు. నాకు అప్పటి నుంచి కుదరలేదనమాట వీడియోస్ అన్నీ ఎడిట్ చేయడానికి. సో ఇంకా ఆ రోజు తోరణాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అవన్నీ కడుతున్నారు అందరూ కూర్చొని. సో ఆ గ్యాప్లో ఇలాగా వీడియోస్ అవి తీసుకుంటున్నారనమాట, వీడియోస్ అండ్ ఫొటోస్ కూడాని. ఇంకా ఆ రోజు తద్దున్న వాళ్ళందరూ కూడా పసుపు ఉండలు తాంబూలం అది పంచిపెడతారు కదా, సో దానికి సంబంధించి తోరణాలు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. అలా ఇంకెలా వీడియోలు అవన్నీ తీసుకుంటున్నారనమాట. నేను అక్కడికి వెళ్ళకపోయినా ఈ వీడియోస్ అవన్నీ చూస్తే నేను అక్కడే ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మా చెల్లికి అయితే కొత్తగా మ్యారేజ్ అయింది కదా, సో వాయినాలు తీరుస్తున్నారనమాట. పెళ్ళైన ఫస్ట్ ఇయర్లో ఈ వాయినాలు అనేవి తీర్చడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క సైడ్ ఒకలా ఉంటుంది, మాకైతే అలా చేస్తారు. సో ఇంకా ఇక్కడ ఆ రోజు అయితే వాయినాలు తీర్చడం అనమాట. మధ్యాహ్నం నుంచి ఆ 11 మందికి వాయినాలు అనేవి ఇప్పిస్తారు. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. ఇదిగోండి 11 మందికి ఇలాగా 11 పళ్ళాలు అయితే తీసుకుని అందులో అరటిపళ్ళు, హస్తాలు ఇవన్నీ అయితే పెడతారనమాట. ముందు 11 పళ్ళాలు ఇలా మంచం మీద పెట్టి, సో బొట్లు పెట్టిన తర్వాత ఇవి వచ్చేసి గుమ్మడాకులు అనమాట. వాటి మీద వేసి అందులో మిగిలినవన్నీ పెడతారు. అంటే అరటిపళ్ళు, పూలు, అంటే ఒక్కొక్కరి కట్లు కూడా తీరుస్తారు. సో ఏమైతే ఇస్తారో అవన్నీ కూడా ఈ పళ్ళెంలో పెడుతున్నారనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఐటమ్స్ అనేవి ఇస్తూ ఉంటారు, పళ్ళాలని అండ్ అలాగే ప్లేట్లు, ఇంకా బుట్టలు, అలా రకరకాలన్నీ ఇస్తూ ఉంటారు. అత్తయ్య గారు వాళ్ళు అయితే ఈ పళ్ళాలు తీసుకొచ్చారనమాట. అండ్ అలాగే వాటితో పాటు వెండివి కుంకుమ బర్లు ఉంటాయి కదా 11 మందికి, అవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇచ్చారు. సో అవన్నీ ఇప్పుడు ఈ పళ్ళాల్లో అయితే పెడుతున్నారు. అలాగే వాటితో పాటు బ్లౌజ్ పీసులు కూడా ఇస్తారనమాట. ఇంక అన్నీ ఇలా ఒక పళ్ళెంలోనే పెట్టేసి చెల్లి చేత అయితే ఇప్పించేస్తారు. ఇది ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ అనేది ఉంటుంది ఇంట్లోనే. ఆ పూజ అది అయిపోయిన తర్వాత కాలువ దగ్గరికి వెళ్ళి, ఆ తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళడం, తర్వాత ఉయ్యాలు ఊగడం, ఇవన్నీ అయితే లైన్గా ఉంటాయన్నమాట. మా ఇంటి దగ్గర అయితే ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరో ఒకరికి మ్యారేజ్ అవుతూ ఉంటుంది కదా, సో ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర వాయినాలు తీరుస్తారు కదా, అందరూ కలిసి మార్నింగ్ అయితే అక్కడే భోజనాలు చేస్తారు. అందుకే మా ఇంటి దగ్గర అంత సందడిగా ఉంటుంది. మాకు కాలువ కూడా దగ్గరే ఉంటుంది కాబట్టి అందరూ కలిసి కాలువ దగ్గరికి వెళ్తారు. అందరూ కలిసి అక్కడ పూజ అనేది చేస్తారు. మీ సైడ్ అట్ల తద్ది ఎలా జరుగుతుంది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరైతే నా వీడియో వెంటనే చూసేయచ్చు. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఈ మధ్య నా వీడియోస్కి వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి, ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ అనేవి పెట్టట్లేదు కదా. అండ్ రీసెంట్గా ఒక వీడియో అయితే కొంచెం వైరల్ అయ్యింది, అంటే కొన్ని ఎక్కువ వ్యూస్ వచ్చినాయి అనమాట. అది వచ్చేసి రవివర్మ గారి ఆశ్రమం అని చెప్పి నేను ఒక వీడియో పెట్టాను కదా, ఆయుర్వేదంకి సంబంధించిన వీడియో. అదైతే 900 వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. నేను ఒక 2 డేస్ బ్యాక్ అయితే చూసాను. ఆ వ్యూస్ చూసుకున్న తర్వాత నాకు మళ్ళీ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అనిపించింది. లేదంటే ఈ మధ్యన వీడియోస్ అన్నీ కూడా 100 అలా వస్తున్నాయి అంతే. సో అందుకని చెప్పేసి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. మళ్ళీ చూసిన తర్వాత నాకు వీడియోస్ అనేవి ఎడిటింగ్ చేయాలనిపించింది. అంటే కనీసం నాకున్న సబ్స్క్రైబర్స్ కూడా నా వీడియోస్ చూడట్లేదు. సో దానివల్ల నాకు వ్యూస్ అనేవి రావట్లేదు. ఒక 100 మెంబర్స్ వరకు చూస్తున్నారు అంతే. ఇంక ఇదిగోండి ఇక్కడ అన్నీ సద్రం అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. అరటిపళ్ళు అండ్ అలాగే అట్లు, స్వీటు, ఇంకా ఫ్రూట్స్, బ్లౌజ్ పీసు, కుంకుమ భరణి, ఇంక ఇవన్నీ అయితే సర్దేశారనమాట. ఇప్పుడు అందరికీ ఇప్పిస్తారు. 11 పళ్ళాలు కూడా 11 మంది పేరెంటాలకి అయితే ఇప్పిస్తారు. ఇంక ఇక్కడ అయితే అందరికీ ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. ఇంక ఇలాగా మంచం మీద పావుకోళ్ళు అంటారు కదా, వాటికైతే ముందు పూజ చేస్తారు. సో పూజ అయిన తర్వాత వాటి మీద కాలు అనేది పెట్టి, ఒక కాలు మంచం మీద పెట్టి అవైతే ఇప్పిస్తారనమాట వెనకాల నుంచి. ఇవన్నీ ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ అనేది స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ టైంలోని. తాంబూలాలు ఇవన్నీ ఇవ్వడం అయితే ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు అనేవి ఇస్తున్నారు. ఆ తర్వాత వీడియోస్ ముందు వెనక వెనక ముందు అయినట్టున్నాయి, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇక్కడ పూజకు అన్నీ అరేంజ్ చేసి పెట్టారనమాట. ఇలాగ బ్యాక్గ్రౌండ్ ఇలా డెకరేట్ చేసి పెట్టారు. ఇంక ఇదిగోండి ఈ విధంగా అయితే అందరికీ ఇస్తున్నారు. పళ్ళాలు చెప్పాను కదా ఇందాక. సో ఇలాగా వెనకాల నుంచి అయితే ఇవ్వాలన్నమాట. వెనకాల రెండు చేతులు ఇలా పెట్టుకుని ఒక కాలు అనేది కింద పెట్టి ఇంకొకటి మంచం మీద పెట్టి అయితే ఇవ్వాలి. అలా ఇస్తున్నమ్మ వాయనం అని చెప్పి 3 సార్లు అయితే చెప్పాలన్నమాట. వాళ్ళేమో పుచ్చుకుంటేనమ్మ వాయనం అని అంటారు. అలాగా వాయనాలు అనేవి ఇప్పిస్తారు. ఇలా పెళ్ళైన ఫస్ట్ ఇయర్ అంటే ఎప్పుడు కుదిరితే అప్పుడైతే ఇప్పిస్తారు. అంటే ఎవ్రీ ఇయర్ ఇవ్వక్కర్లేదు. ఎవ్రీ ఇయర్ అయితే నార్మల్గా తద్దుండి తాంబూలం అనేవి పంచిపెడతారు పసుపుండ్లోని. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మాత్రమే వాయినాలు తీర్చడం అనేది ఉంటుంది. వీడియో అనేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే లెంగ్త్ ఎక్కువగా ఉంది, మళ్ళీ మీరు అంత వీడియో లెంగ్త్ ఎక్కువైపోయింది అనుకుంటారు కదా అని చెప్పేసి వీడియో అనేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. వీడియోస్ చూసిన తర్వాత నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఈ వీడియోస్ ఉండడం వల్ల నేను రీసెంట్గా అయితే వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. ఇంకా దివాళీకి సంబంధించిన వీడియో ఇంకొక రెండు మూడు వీడియోలు అయితే ఉన్నాయి. వాటిని కూడా వెంటనే పోస్ట్ చేసేస్తాను. తప్పకుండా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది కదా, అప్పుడు వీడియో అనేది మీకు వీలున్నప్పుడు చూడండి. సో ఆ రోజులో ఎప్పుడు కుదిరితే అప్పుడైతే మీరు వీడియో చూడడం అయితే మర్చిపోకండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరుగా వాయినాలు అయితే తీసుకుంటున్నారనమాట.
ఇంకా అందరూ ఇలా వాయినాలు తీసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో అండ్ అలాగే వీడియో ఇలా షూట్ చేశారనమాట. చూసారు కదా, ఇలా 11 మందిని ఒక చోట నుంచోబెట్టి ఆ ఫోటో అయితే తీసుకున్నారు. చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటే అస్తమాను ఫోటోలేనా అలా అని అనుకుంటూ ఉంటారు. కానీ మనం ఎప్పుడైనా మూడ్ ఆఫ్లో ఉన్నప్పుడు ఒకసారి మన గూగుల్ ఫొటోస్ అనేవి ఓపెన్ చేసి చూసుకుంటే మన మనసు అనేది ఎంత రిలీఫ్గా ఉంటుందో ఒకసారి మీరు అలా మూడీగా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. మన పాత ఫోటోలు అన్నీ చూసుకుంటే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అవే మనకి మెమరీస్గా ఉంటాయి. అందుకని ఏ అకేషన్ అయినా సరే ఏదో ఒక ఫోటో అనేది తీసుకుంటాం. అంటే అప్పటి రోజుల్లో ఫోటోలు అనేవి ఉండేవి కాదు కాబట్టి ఇలా తీసుకునేవారు కాదు. ఇప్పుడు మన చేతిలో ఫోన్ ఉంది కాబట్టి మనం అలా ఫొటోస్ తీసుకుంటాం, వాటిని మెమరీస్గా దాచుకుంటాం అన్నమాట. అప్పటి ఫోటోలను చూసుకుని ఇప్పుడు మనం మురిసిపోతూ ఉంటాం. అందరి గురించి నాకు తెలియదు కానీ నేనైతే మాత్రం అప్పుడప్పుడు ఫొటోస్ అనేవి చూసుకుంటూ ఉంటాను. నా ఫోన్లో ఉన్న ఫోటో ఏది డిలీట్ చేయడానికి ఇష్టపడను. సో నాయనే కాదు, చాలామంది ఫొటోస్ అయితే ఉంటాయి. నా ఫోన్ కొన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్ అయితే నా దగ్గర ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడేమో పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. పూజ వరకే నాకు వీడియోస్ అనేవి సెండ్ చేశారు. ఇంక తర్వాత కాలువ దగ్గర, ఆవు దగ్గర ఇవన్నీ వీడియోలు షూట్ చేయడానికి వాళ్ళకి అవ్వలేదంట. ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకైతే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. లాస్ట్ ఇయర్ అట్ల తద్దికి సంబంధించిన వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, అది కూడా ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. నా దగ్గర ఉన్న ఫొటోస్ అన్నీ ఇక్కడ యాడ్ చేశాను. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ 10 డేస్కో 20 డేస్కో ఇంకొక వీడియో పెడతాను. అప్పటి వరకు ఈ వీడియోని రోజుకి 10 సార్లు అయితే చూడండి. మీకు బోర్ కొట్టినా సరే వీడియోని అలా చూస్తూనే ఉండండి, నేను మళ్ళీ ఇంకొక వీడియో పెట్టే వరకు. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.